అందరికీ ప్రైజ్ లార్డ్. సీయోను పాటల పుస్తకాల్లో యాభై నాలుగో పాట కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను పాట ఏ పీకలలో ఉంది అంటే ఈ పీకలలో ఉంది. తక్కువ స్థాయిలో చూడండి పల్లవి. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సాయమేచట నుండి వచ్చును, నాకు సాయమేచట నుండి వచ్చును. మళ్ళీ చూడండి. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సాయమేచట నుండి వచ్చును, నాకు సాయమేచట నుండి వచ్చును. పల్లవి. భూమి ఆకాశముల సృజించిన, భూమి ఆకాశముల సృజించిన యెహోవా వలన సాయము కలుగును, యెహోవా వలన సాయము కలుగును. మళ్ళీ చూడండి చరణం. భూమి ఆకాశముల సృజించిన, భూమి ఆకాశముల సృజించిన యెహోవా వలన సాయము కలుగును, యెహోవా వలన సాయము కలుగును. ఈ చరణం అండి. ఈ పల్లవి చరణాన్ని మనం ప్రాక్టీస్ చేసి అన్ని ఏళ్ళతో వాయించుకుంటే ఎట్లా ఎట్లా చూడండి. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సాయమేచట నుండి వచ్చును, నాకు సాయమేచట నుండి వచ్చును. భూమి ఆకాశముల సృజించిన, భూమి ఆకాశముల సృజించిన యెహోవా వలన సాయము కలుగును, యెహోవా వలన సాయము కలుగును. ఇదండి పాట. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసినట్లయితే నేర్చుకోవచ్చు. Thank you.